ఉద్యోగుల విషయంలో ఉద్యోగుల విషయంలో అధికార పార్టీకి షాక్ ఇచ్చిన హైకోర్టు. అవును, హైకోర్టులో వైకాపాకు ఎదురు దెబ్బ. పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఈసీ ఉత్తర్వుల్లో జోక్యానికి నిరాకరణ. ఎన్నికల ప్రక్రియలో కలగజేసుకోవడానికి వీల్లేదన్న ఈసీ వాదనతో ఏకీభవించిన ధర్మాసనం. పోస్టల్ బ్యాలెట్ల చెల్లుబాటుపై స్పష్టత ఇస్తూ కేంద్ర ఎన్నికల సంఘం మే ముప్పైన ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ దాఖలు చేసిన వ్యాజ్యాలతో వైకాపాకు హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఈసీ ఉత్తర్వుల్లో జోక్యం చేసుకోవడానికి ధర్మాసనం నిరాకరించింది. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకునేందుకు వీల్లేదని పిటిషనర్కు మధ్యంతరం అభ్యంతరం ఉంటే ఎన్నికల పిటిషన్ కాక పిటిషన్ దాఖలు చే చేసుకోవాలంటూ ఈసీ తరపు సీనియర్ న్యాయవాది అవినాష్ దేశాయ్ చేసిన వాదనతో ఏకీభవించింది. ఈసీ సమర్పించిన పలు తీర్పులను పలు తీర్పులను పరిగణలోకి తీసుకుంది. ఈసీ నిర్ణయంపై పిటిషనర్కు ఏమైనా అభ్యంతరం ఉంటే ఎన్నికలు ముగిశాక ప్రత్యామ్నాయ మార్గాన్ని అనుసరించి ఈసీ దాఖలు చేసుకునేందుకు స్వేచ్ఛ ఇచ్చిందనమాట. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ మండవ కిరణ్మయి, జస్టిస్ న్యాపతి విజయ్లతో కూడిన ధర్మాసనం ఈ విధంగా చెప్పారు. సో దీంతో ఏదైతే పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి ఉద్యోగుల ఓట్లకు సంబంధించి సో ఇక్కడ మొత్తంగా అధికార పార్టీ తీవ్ర నిరాశలో ఉందని అందరికీ తెలిసిందే. దీంతో హైకోర్టుకు అయితే వెళ్ళడం జరిగింది. హైకోర్టు కూడా వారికి నిరాశ అయితే మిగిల్చిందనమాట. సో ఉద్యోగుల విజయం సాధించారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.